Furniture world లో రెడ్ ట్యాక్స్ సేల్ మళ్ళీ వచ్చేసింది. మాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ off. నేడే visit Furniture World, Banjara Hills. Call nine seven zero one three six two nine five four.
C M ప్రమాణ స్వీకారం అంటే నందమూరి తారక రామారావు గారు ఈవిడ పాట పాడితేనే ఆయన ప్రమాణ స్వీకారం చేసేవాళ్ళు. హ్మ్.
అది నా అదృష్టం. అది అది నాకు అప్పుడు తెలీదు.
హ్మ్.
ప్రమాణ ప్రార్థనా గీతం పాడండి తల్లిగారు అయిపోయింది. పాడిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారోత్సవం చేశారు.
ఓకే.
రియల్లీ అది నిజంగా మెమరబుల్.
హ్మ్.
కానీ అవన్నీ ఆనవాళ్ళు ఎక్కువ లేవు, కొన్ని ఫొటోస్ తప్పించి నా దగ్గర. అప్పుడు తెలీదు అన్నీ తీసి పెట్టుకోవాలి, ఇప్పుడులాగా ఫోన్ లేవు కదా, ఉంటే టక్కని తీసేసుకునేవాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది జరిగింది. ఆ తర్వాత మాకు అది కాకుండా ఆడపిల్ల ఆడపిల్లకి ఏదన్నా ఇవ్వాలి, ఆడపిల్లకి మా నాన్నగారు చెప్పారన్నమాట, వీళ్ళ వీళ్ళకి సంపాదించి పెట్టాలి మనము ఆడపిల్ల పిల్లల కోసం అని చెప్పేసి బంజారా హిల్స్లో ఒక స్థలం చెప్పారు ఆయన.
హ్మ్.
చెప్తే రాసి ఇచ్చేసారు, మేము వెళ్ళి హ్యాండ్ వర్క్ చేసుకోవాలంతే. మా నాన్నగారు వచ్చేసి అంతా రాళ్ళు రప్పలు అక్కడ ఏమి వెళ్ళి ఉంటాము, పెద్ద ఆయన ఇచ్చారు కదా ఓకే అనేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
అంతే, మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళలేదు, మాది ఎక్కడుందో కూడా తెలియదు మాకు.
<laughs> సో, అది ఎవరు ఏమైందో గూడా తెలీదు. మీకైతే రాసిచ్చారు గానీ అసలు మీరు దాని గురించి కూడా ఆలోచించలేదెప్పుడు.
ఏమైందో కూడా తెలియదు, రాసేసారు, ఆలోచించలేదు ఎప్పుడు, అంతే.
హ్మ్. ఓకే.
అలా ఆయనతో జర్నీ నాకు చాలా రోజులు నడిచిందమ్మా. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆయన శాస్త్రీయ సంగీతం నేర్చుకుంటే బాగుంటుందండి, ఇలా కాదు, ఎందుకంటే ఈ పాటలు ఎన్నైనా పాడొచ్చు, శాస్త్రీయం నేర్చుకోవాలని చెప్పారు.
హ్మ్.
ఆయన పీవీఆర్కే ప్రసాద్ గారని అప్పుడు మహానుభావుడైన కమిషనర్గా ఉండేవారు ఆయన.
ఓకే. ఓకే.
ఆయనకి చెప్పారు. ఆయన కూడా దగ్గరుండి చాలా ప్రేమగా చూసుకునేవారు పీవీఆర్కే ప్రసాద్ గారు.
హ్మ్.
నిజంగా ఆయన దగ్గరుండి మ్యూజిక్ కాలేజీలో జాయిన్ చేశారు. మొట్టమొదటి ఫీజు ఎన్టీ రామారావు గారిది, అంటే గవర్నమెంట్ తరపు నుంచే కట్టారు మాకు.
ఓకే.
ఆయన పీవీఆర్కే ప్రసాద్ గారు ఏం చేస్తారంటే, ఆయన మిత్రులు ఎవరో ఉన్నారు, మాకు స్కాలర్షిప్ కూడా కావాలని బాలల అకాడమీ నుంచి వంద రూపాయలు, ఇప్పుడు ఆ రోజుల్లో ఎక్కువ వంద రూపాయలు అంటే అలా వంద రూపాయలు అది స్కాలర్షిప్ వచ్చేది.
హ్మ్.
అలాగే ఆయన మిత్రుడు హరగోపాల్ గారని లండన్లో ఉంటారన్నమాట, ఆయనకి చెప్పి ఇంకో వంద రూపాయలు దానికి అలా మాకు స్కాలర్షిప్ తెప్పించారండి, మాకు ఫీజు వెళ్ళిపోవాలి దాంట్లో అన్నట్టుగా.
అచ్చా! హ్మ్.
అలా సంగీతం కాలేజీకి వెళ్ళి నేను డిప్లొమా చేశాను.
ఎంతమంది సీఎం మీకు తెలుసమ్మా అప్పట్లో? అంటే
దాదాపు అక్కడి నుంచి నేను చెన్నారెడ్డి గారితో కూడా చేశాను ఆయన ప్రమాణ స్వీకారోత్సవానికి, అంటే ప్రార్థనా గీతం పాడలేదు కానీ ఆయనతో కూడా చేశాను నేను.
ఆ!
ఇందిరాగాంధీ గారిని చూశాను, రాజీవ్ గాంధీ అంటే వాళ్ళ సభలో పాటలు పాడాను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రమాణ స్వీకారోత్సవానికి పాడాను.
ఓకే.
ఆ తర్వాత మన కేసీఆర్ గారు ఇదైనప్పుడు కూడా నేను వెళ్ళాను, ప్రోగ్రామ్కి వెళ్ళాను, ప్రార్థనా గీతం కాదు కానీ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాను.
ప్రోగ్రామ్‌కి వెళ్ళేవారు. హ్మ్. హ్మ్.
అలా చాలామందితో చేశాను రా నేను.
అంటే సుమారుగా హ్మ్.
అంజయ్య గారు, అప్పుడు చెన్నారెడ్డి గారు, కొంతమంది పేర్లు కొన్ని నాకు ఎనిమిది తొమ్మిది మంది దాకా చేశాను.
మొత్తం ఒక ఎనిమిది మంది దాకా చెప్పారు. హ్మ్.
చెన్నారెడ్డి గారితో స్టార్ట్ చేస్తే కేసీఆర్ గారి దాకా చేశాను, కేసీఆర్ గారి దాకా చేశాను.
హ్మ్. కేసీఆర్ గారి దగ్గర. ఓకే. ఆల్మోస్ట్ సీఎం అందరి దగ్గరకు గూడా వెళ్ళి తన ప్రమాణ స్వీకారంలో పాటలు కానీ, లేకుంటే ప్రమాణ స్వీకారం టైంలో ఖచ్చితంగా మీ ప్రెజెన్స్ అనేది ఉండేది.
ప్రజెన్స్ ఉండేది నాకు కంపల్సరీగా ఉండేది.
హ్మ్. ఆవిడ aruna subbarao గారు. <chuckles>
అది నా అదృష్టం అమ్మ, అలాంటి పెద్దవాళ్ళతో చేయడం అనేది నా అదృష్టం. అలాగే సినీ ప్రముఖుల్లో మళ్ళీ ఎన్టీ ఎన్టీ రామారావు గారితో ఇంతసేపు ప్రయాణం చేశాను. నాగేశ్వరరావు గారితో చాలా సభల్లో, సమావేశాల్లో, ప్రోగ్రామ్స్లో చేశాను. ఆయనతో, ఆయన చేతుల మీదుగా అవార్డ్స్ అందుకున్నాను.
హ్మ్.
Doctor C Narayana Reddy గారు, నాగేశ్వరరావు గారు మాత్రం నాకు ఒకటి బాగా గుర్తుంది.
yes.
ఒక ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఆయన ఆయనకి దండ ఇచ్చారన్నమాట మాకు వేయడానికి.
హ్మ్.
ఇస్తే మామూలుగా చేతికి ఇస్తారు కదా మాకు, నేను పెద్దదాన్ని అప్పుడు, పెళ్ళైన అమ్మాయిని కాబట్టి చేతిలో తీసుకొని ఇలా చేతిలో పట్టారు.
హ్మ్. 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 హ్మ్.
అన్నారు, లేదు లేదు నేను మెడలో వేస్తాను, నువ్వు కళాకారునివి కదా నేను కళాకారుని అని చెప్పేసి నా మెడలో వేస్తారు.
<giggles> హ్మ్. ఓకే.
అప్పుడు ఒక పాట పాడాను ఆయనది. పాడిన తర్వాత ఆయన నవ్వుతూ, పొట్టివాళ్ళు ఎప్పుడు చాలా గట్టివాళ్ళు అని అన్నారు నన్ను.
<laughs>
అని ఏదైనా పాటలు ఉన్నప్పుడు ఆయన కానీ డాక్టర్ నారాయణ రెడ్డి గారు అలా వాళ్ళ ప్రోగ్రామ్స్లో అడిగి పాడించుకునేవారు కొన్ని పాటలు.
హ్మ్. ఓకే. నాగేశ్వరరావు గారు అరుణ గారికి దండేసినప్పుడు పాడిన పాటేంటి?
సత్కారం చేశారన్నమాట ఆయన చేతిలో.
సత్కారం చేశారు.
అప్పుడు చాలా పాటలు పాడాను ఆయనవి.
హ్మ్.
నాకైతే ఒక పాట గుర్తుంది, ఆ పాట ఆయనకి చాలా ఇష్టం అంటది, ఒక తత్వంలా ఉంటుంది.
ఓకే.
అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాన మడుగున దాగి సుఖమున్నదిలే, ఏది తనంత తానై నీ దరికి రాదులే, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం.
<chuckles> ఓకే.
అంటే ఆ పాటల్లో ఒక రకమైన అర్థం కదా,
హ్మ్. ఇప్పుడున్న పాటలతో కంపేర్ చేస్తే ఎటువంటి అర్థాలు ఉండవు.
అర్థం ఉండదు, అది పాట వస్తుంది అంతే మనకి అంతే.
అంతే. హ్మ్.
అలా అర్థవంతమైన పాటలు చాలా ఉండేవి.
ఓకే.
ఆయన ప్రోగ్రామ్స్లో పాడాను. మన డాక్టర్ నారాయణ రెడ్డి గారు రాసిన పాటలు చాలా పాటలు పాడాను ఆయనవి.
హ్మ్. హ్మ్.
మా ఇద్దరు చిన్నోడు పాట అయితే అడిగి మరి పాడించుకునేవారు నాతో.
<giggles>